హాయ్ అండ్ డాక్టర్ బాలరాజ్ నాయుడు రోబోటిక్ జాయింట్ ప్లేస్మెంట్ సర్జన్ అండ్ ఓనర్స్ రోబోటిక్ హాస్పిటల్స్ హైదరాబాద్ సో టుడే వీ హ్యావ్ స్పెషల్ గెస్ట్ విత్ సూర్యకళ గారు వరంగల్ నుంచి వచ్చారు నీ రిప్లేస్మెంట్ కోసం సో ఆమెకు ఫాస్ట్ ట్రాక్ రోబోటిక్ నీ రిప్లేస్మెంట్ చేయడం జరిగింది వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఆమె అడిగి తెలుసుకున్నాం హలో సార్ హలో మేడం చెప్పండి ఎక్కడి నుంచి వచ్చారు మీరు సో ఎన్ని రోజులు అవుతుంది ఇప్పటికీ ఆపరేషన్ ఎట్లా ఉంది హాస్పిటల్ మీ పనులు మీరు చేసుకోగలుగుతున్నారా చేసుకుంటాను ఇప్పటికి ఎన్ని రోజులు అవుతుంది ఇప్పటికి

సో యూజువల్ సర్జరీ అంటే చాలా మంది భయపడుతుంటారు సో రోబోటిక్ సర్జరీ వచ్చిన తర్వాత సో ఈమె ఏంటంటే ఆమె ఏజ్ కన్నా వెయిట్ కన్నా ఒక ట్వంటీ ఫోర్ కేజీస్ ఎక్కువ ఉన్నారు హైట్ తక్కువ ఉండడం వల్ల బట్ భయపడ్డారు అందుకే వెయిట్ ఉంది అండ్ సరికి అండ్ వీడియడే ఫాస్ట్ ట్రాక్ రోబోటిక్ నీ సర్జరీ సో రోబోటిక్ నీ రిప్లేస్మెంట్ యూజువల్గా మేము ప్రామిస్ చేసేది అంటే థర్టీ డేస్లో థర్టీ ఇయర్స్ బ్యాక్ ఉంటారో అట్లా రన్ అవుతారు అండ్ థర్టీ ఫైవ్ ఇయర్స్ వీళ్ళకి వాలిడిటీ ఇచ్చాము సో థ్యాంక్ యూ ఫర్ ట్రస్టింగ్ వనసరావు గమంక్ యూ థ్యాంక్ యూ